మరి ఈరోజు ఎలక్షన్లో భాగంగా ఓట్ల అభ్యర్థుడికై సాయి దుర్గా నగర్ నుంచి మరి ఇలా 16 శ్రీకృష్ణదేవరాయ నగరు, అలాగే చంద్రబాబు నాయుడు కాలనీ కూడా అందరూ కూడా ఓట్ల అభ్యర్థి ఓట్ల కొరకై కోరగా ప్రతి ఒక్కరు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చి సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓట్లు ఏమైనా ప్రతి ఒక్కరు కూడా ఓట్ల నమూనా బ్యాగ్ తీసుకెళ్ళి చూపించి వారికి ఎలా ఉంటుంది ఓటు అటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి అభినందనలు తెలుపుతూ, ఇలాగే ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే మే నెల 13వ తారీఖు ఎన్నికల్లో మరి మన రఘురామకృష్ణరాజు గారి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీతో గెలుపుతూ, శ్రీనివాస వర్మ గారి గుర్తు కమలం, కమలం గుర్తుపై కూడా మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీ చేకూర్చవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. సోదరాలు మర్చిపోవద్దు, ఈ రాష్ట్రంలో పాలన మారాలి. మరి పాలన మారితే కానీ మన భవిష్యత్తు బాగోదు. మరి ప్రతి ఒక్కరు గుర్తెరగండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతిమయం అయిపోయింది. నాయకుడు అంటే మాట మీద నిలబడేవాడు అంటున్నాడు. మీరు ఒకసారి చూసుకోండి, ఆయన వీడియోలు ఉంటాయి. మద్యం నిషేధం చేస్తా అని చెప్పి 2024లో ఓటు అడుగుతున్నాడు. మద్యం నిషేధం లేకపోగా మద్యం మీద 20 సంవత్సరాలకు సరిపడగా అప్పు తెచ్చేశాడు. పైగా తన సొంత మద్యం అమ్ముకుంటూ కోట్లాది రూపాయలు దోచుకుంటూ ప్రజల్ని ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు. అలాగే ఇసుక రేట్లు, కరెంట్ రేట్లు, నిత్యావసర వస్తువుల రేట్లు ఇబ్బడి ముబ్బడిగా పెంచేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ చాలా దుర్మార్గంగా పాలించాడు. మొత్తం అందరూ గుర్తెరగండి. రేపు కానీ ఆయన కానీ మళ్ళీ వస్తే మన ఇల్లు కానీ మన ఈగ ల్యాండ్ యాక్టింగ్కి పెట్టి మొత్తం మన ఇల్లు కూడా లాగేసుకుంటాడు. ఇది ఒకటి మొత్తం అందరికీ గ్రహించండి. మరి అందరూ కూడా గ్రహించి ఓటు జాగ్రత్తగా జనసేనకి సైకిల్ గుర్తు, జనసేన చోట గాజు గ్లాస్ గుర్తు, తెలుగుదేశం ఉన్న చోటనేమో సైకిల్ గుర్తు, బీజేపీ ఉన్న చోట కమలం గుర్తు వేసి అత్యధిక మెజార్టీతో రాష్ట్ర పాలన మార్చాలని, భవిష్యత్తు మార్చాలని ఓటర్ మహాశీలందరూ కూడా కోరి ప్రార్థించమైంది.
Hello AP.
Bye bye YCP.
Hello AP.
Bye bye YCP.
Hello AP.
Bye bye YCP.
జై జనసేన.
జై తెలుగుదేశం.